హాయ్ అండి. సజ్జ రొట్టెని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం. చాలా హెల్తీ అండి. టేస్ట్ కూడా రాగి రొట్టె, జొన్న రొట్టె కంటే సజ్జ రొట్టె, గోధుమ రొట్టె కంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి వేడి వేడిగా తింటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్ చూసేద్దాం రండి. ఒక ఒక బౌల్ తీసుకొని అందులో మీరు ఎంతైతే పిండి తీసుకున్నారో సేమ్ క్వాంటిటీ, నేను ఆల్రెడీ నా వీడియోస్‌లో చెప్పే ఉన్నాను. గోధుమ అంటే నార్మల్‌గానే వేసుకుంటారు. జొన్న రొట్టె అండ్ రాగి రొట్టెలో చెప్తూ ఉన్నాను. మీరు ఎంతైతే పిండి తీసుకుంటారో అదే క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు 2 కప్స్ పిండి తీసుకుంటే 2 కప్పులు వాటర్ తీసుకోవాలి. తీసుకొని నేనైతే 2 కప్పులు వాటర్ తీసుకొని మీ టేస్ట్‌కి తగినట్లుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్‌లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా వేయండి. ఈ వాటరు బాగా మరుగుతూ ఉంటాయి కదా! ఆ టైంలో మీరు ఏ కప్పుతో వాటర్ తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల పిండిని వేసేయండి. వేసేసి పిండి వేసిన వెంటనే కలుపుతూ ఉండండి. ఎందుకంటే ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. ఇలా వాటర్‌లో వేసి పిండి తినడం వల్ల మనకి చాలా హెల్త్‌కి చాలా మంచిది. పిండి ఏంటంటే ఉడుకుతుంది వాటర్‌లో. ఒకవేళ అరగని వాళ్ళు ఉంటారు కదా రొట్టెలు, అలాంటి వాళ్ళకు కూడా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇలా వాటర్‌లో వేసి చాలామంది ఏం చేస్తారంటే వేడి వేడి పిండిలో వేడి వేడి వాటర్ వేసి చేసేస్తారు. అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఎలా చేయాలి అని రాని వాళ్ళ కోసం, ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈజీ ప్రాసెస్లో చెప్దామని చేస్తున్నాను. ఇలా వాటరు ఎంత తీసుకున్నారో పిండి కూడా అంతే తీసుకోండి. మెజర్మెంట్స్ తీసుకొని ఉండలు లేకుండా సిమ్లోనే ఉంచి మంటను ఇలా కలుపుతూనే ఉండండి. ఇలా కలుపుతూనే ఉన్న తర్వాత ఉండలాగా వచ్చేస్తుంది కదా. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. జస్ట్ అలా కనిపించడానికి ఇలా పొడి పొడిగా అలా కనిపిస్తుంది. పిండి మొత్తం కలిపిన తర్వాత సెట్ అయిపోతుందండి. ఇలా ఉండలాగా వస్తే సరిపోతుంది. ఎందుకంటే మనము రొట్టెలు చేయడానికి ఒక ఉండలాగా వస్తే మనం రుద్దేటప్పుడు ఇరిగిపోకుండా ఉంటాయి. అవి చాలామంది చేస్తుంటారు కానీ విరిగిపోతున్నాయి అని అంటారు. అలా విరిగిపోవండి. పిండి ఆల్రెడీ ఒక 5-10 మినిట్స్ వాటర్‌లో నానిపోతుంది. అండ్ ఏమైతుందంటే వాటర్‌లో వేస్తున్నాం కాబట్టి పిండి కొంచెం జిగురుగా వచ్చేస్తుంది. జిగురుగా రావడం వల్ల మనం గోధుమ రొట్టెల్లాగా రుద్దుకొని పెనం మీద వేసి కాల్చుకున్న టేస్ట్ బావుంటుంది. వేడి వేడిగా తింటే చాలా మెత్తగా ఉంటాయని పళ్ళు లేని ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు కూడా తినొచ్చు. వేడి వేడిగా తింటే. యాక్చువల్‌గా అవి గోధుమ గోధుమ రొట్టెలంటే మెత్తగానే ఉంటాయి. జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు ఎలా ఉంటాయంటే డైరెక్ట్ వాటరేసి వేడి వేడి వాటరేసి చేసేస్తే కొంచెం గట్టిగుంటాయి రాగి రొట్టెలు. జొన్న రొట్టెలు కూడా అలాగే ఉంటాయి. ఇలా చేస్తే మెత్తగా ఉంటాయండి. పిల్లలకి కూడా ఈజీగా డైజెస్ట్ అవుతది. వాళ్ళు హెల్తీగా పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. అందుకని నేను ఈ ప్రాసెస్‌లో చేస్తూ ఉంటాను. పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అయ్యి పిల్లలు కూడా, చిన్న పిల్లలు కదా! వాళ్ళు సరిగ్గా నమిలి తినలేరు. అలాంటప్పుడు పిల్లలకి కూడా పెట్టొచ్చు. ఏం కాదు. డైలీ ఒక్కటి పెట్టండి. ఏం ప్రాబ్లమ్ ఉండదు వాళ్ళకి. ఇలా పిండి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉంచండి. 10 మినిట్స్ ఉంచిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసేసి ఒక చిన్న బాల్ లాగా చుట్టుకొని మీరు చపాతీలు ఎలా అయితే చేసుకుంటారో అదే విధంగా, ఒకవేళ పల్చగా వస్తుందో, రాదో, విరిగిపోతుందో అన్న డౌటే లేదండి. కంపల్సరీ పల్చగా వచ్చేస్తుంది. విరిగిపోవడం అనే సమస్యే లేదండి. నేను ఆల్రెడీ నా వీడియోస్ ఒక్కసారి ఫస్ట్ టైమ్ చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళి నా వీడియోస్ చూడండి. ఎలా ఉంటాయో. గోధుమ రొట్టె చేశాను ఆల్రెడీ. ఇంకా జొన్న రొట్టె చేశాను. సబ్స్క్రైబర్స్ రిక్వైర్మెంట్ మేరకు రాగి రొట్టె కూడా చేశాను. చూడండి, ఇలా బాల్ లాగా చేసేసుకొని కొంచెం పొడి పిండిని చల్లుకుంటూ రొట్టెలాగా రుద్దుకోవడమేనండి. వేడి వేడి పెనం మీద వేసుకొని 2 సైడ్స్ కాల్చుకొని మీకు ఇష్టమైన ఫేవరెట్ కొంచెము చపాతీ, రోటీ వీటిల్లోకి ఏంటంటే కొంచెం పల్చగా ఉన్న కర్రీస్ అయితే టేస్ట్ బావుంటుంది. మీకు ఇష్టమైన కర్రీ చేసుకొని తినండి. నేనైతే తలకాయ కూర చేశానండి. ఆ రోజు చేశాను ఇది. ఆ రోజు ఈవినింగ్ రోటీ చేశాను. టేస్ట్ అయితే మీరు ఒక్కసారి ట్రై చేయండి. Trust me. తలకాయ కూరలో కొంచెం గ్రేవీ ఎక్కువ పెట్టుకొని తింటే టేస్ట్ అయితే చాలా బావుందండి. ఒకటికి 2, రెండుకి 3 ఇలా లాగిస్తూనే ఉంటారు. ఎందుకంటే జొన్న రొట్టెలు కొంచెం చేదుంటుంది. పచ్చ జొన్నలు. ఇది పిండి చేదుండదండి. తీపుంటుంది. టేస్ట్ మాత్రం బావుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా రోటీలాగా రుద్దుకున్న తర్వాత పొడిపిండిని చల్లుకుంటూ పెనం వేడి వేడి పెనం మీద వేసుకుంటూ, ఆయిల్ ఏం వేయొద్దు. కావాలి అనుకుంటే నెయ్యి వేసుకోండి. 2 సైడ్స్ కాల్చుకుంటూ హెల్తీగా తినేయడం. అంతేనండి. చాలా హెల్తీ అండ్ టేస్టీ సజ్జ రొట్టె రెడీ. మీరు కానీ నా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్‌లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళి నా ఛానల్‌ని చెకౌట్ చేయండి. ఎవ్వరైనా ఫస్ట్ చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్ మొత్తంలో మొత్తం వీడియోస్ చూసేసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊరికే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఈమె ప్రతి వీడియోకి అంటున్నాను అనుకోవద్దు. మీకు నా ఛానల్‌లో వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే. ఇలా 2 సైడ్స్ కాల్చుకున్న తర్వాత కొంచెం వేడి వేడి మీద క్రిస్పీగా నేను పిండి పట్టించేటప్పుడు ఏం చేశానంటే అండి, కొంచెము ఒక్క 2, 3 టేబుల్స్ ఒక కేజీ పిండిలో ఒక 2, 3 టేబుల్ స్పూన్స్ రైస్ వేసి పట్టిస్తే రోటి చూడడానికి పైన రెడ్‌గా బాగా కాలుతుందండి. క్రిస్పీనెస్ కూడా వస్తుంది. అంత మెత్తబడిపోదు. ఎందుకంటే కొంచెం ఏ రాగి పిండిలో అయినా <clears throat> రాగి రొట్టెలు చేసేటప్పుడైనా, జొన్న రొట్టెలు చేసేటప్పుడైనా కొంచెం పొడిపిండి యాడ్ చేసుకోండి. అంతే.